నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఎనభై ఒక్క ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఎనిమిది వందల పది ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క dinar ఆరు వందల ఇరవై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల నాలుగు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల రెండు వందల నలభై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల యాభై ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఎనిమిది దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి డెబ్బై ఆరు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.